హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Anjali foodado. So ఈరోజు వ్లాగ్లో వచ్చేసి ముందుగా అయితే మనం పాంప్లెట్ అయితే చూసేద్దాము. అండ్ మన దగ్గరికి అయితే ayyapa swamy bajana పాంప్లెట్ అయితే వచ్చేసింది. సో దీనిలో అయితే డీటెయిల్గా అయితే వీళ్ళు అన్నీ రాశారు. సో ఫస్ట్ అయితే అది మీ అందరికీ చూపించేస్తాను. నెక్స్ట్ bajana ఎలా జరిగిందో మీ అందరికీ అయితే షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే 15th and అలానే 16th 2 days అయితే ఇక్కడ పూజలు అయితే జరిగినాయి. అండ్ ఎక్కడో కాదండి, మన guntur ఏలూరు బజార్లో అయ్యప్ప స్వామి భజన అయితే అంగరంగ వైభవంగా అయితే జరిగింది. సో మనం ఇప్పుడు హిమని దగ్గర అయితే ఉన్నాము. అండ్ 15th వచ్చేసి అక్కడ మహాగణపతి హోమం అయితే చేశారు. అండ్ నెక్స్ట్ అలానే 16th morning శనివారం వచ్చేసి కలిసాల అభిషేకం అయితే జరిగింది. అండ్ అలానే 16th night వచ్చేసి 18 రకాల పూలతో అభిషేకం. అండ్ అలానే మనకి తెలిసిందే కదండి ayyapa swamy bajana ఎలా జరుగుతుందో ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ అలానే స్వామివారికి అభిషేకం కూడా చేశారు. సో మనం వచ్చేసి చూస్తున్నాం కదండి ఫుల్ ఆఫ్ లైటింగ్స్తో. అండ్ అప్పటికే చాలామంది అయితే వచ్చేసారు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. కానీ అప్పటికైతే bajana అయితే స్టార్ట్ అవ్వలేదు. అండ్ ఇంకా ఒక్కసారి మనం లోపలికైతే వెళ్దాము. అండ్ యాక్చువల్గా ఈ పూల మార్కెట్ ఏలూరు బజార్ అంటేనే ఫుల్ రష్. ఇంకా ఆ టైంలో ఇంకా మామూలుగా ఉండదండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ మొత్తం హై సెక్యూరిటీ ఉంది స్టార్టింగ్లో. అండ్ మనం దూరం నుంచి చూస్తుంటే అసలుకి ఆ స్టేజ్ కానీ అలంకరణ కానీ ఎంత చక్కగా చేశారో చూడండి. సో ఇక్కడ నుంచి చూస్తుంటే మనకి ఏం అర్థం కావట్లేదు కదా, అందుకని మీకోసం ముందుకైతే వెళ్తున్నాము. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ కోలాటం కూడా వేస్తున్నారు, ఒకసారి చూడండి. సో ఇక్కడ వచ్చేసి ayyapa swamy పాటలతో అలానే శివుడు పాటలతో చాలా బాగా చేస్తున్నారు. అండ్ ఇంకా చూస్తున్నారు కదండి, ముందుకైతే వచ్చేసింగానే అలంకరణ అయితే చాలా బాగా చేశారు. అండ్ అమ్మవారు కానీ విగ్రహాలు కానీ చాలా బాగా అలంకరణ అయితే చేశారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి ఎంత చక్కగా చేశారో, అన్ని దేవుళ్ళని ఒకేసారి చూసినట్టు అనిపించింది. సో అంత బాగా చేశారనమాట ayyapa swamy. అండ్ నెక్స్ట్ అలానే వినాయకుడు, ఆంజనేయ స్వామి, సాయిబాబా అండ్ చాలా బాగా చేశారు. అండ్ ప్రతి సంవత్సరం ఇక్కడ చేస్తూనే ఉంటారు. అండ్ ఈ సంవత్సరం కూడా నేను విజిట్ చేశాను దర్శనం చేసుకుందామని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారు కదండి, కింద కూడా అలంకరణం అయితే చాలా బాగా చేశారు. అండ్ మనకి అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ విగ్రహాలతో స్వామివారిని చాలా బాగా అలంకరణం అయితే చేశారు. అండ్ ఇంకా ayyapa swamy bajana అయితే స్టార్ట్ అవ్వలేదు. అండ్ అందరూ చక్కగా వచ్చేసి videos ఫొటోస్ అయితే దిగేస్తున్నారనమాట.
అండ్ పిల్లలు కూడా చాలా చక్కగా వచ్చి భజన అయితే చేశారు ఇక్కడ. అండ్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఏలూరు బజార్ అనేది. అండ్ అలానే స్టేజ్కి రైట్ సైడ్ కింద కూడా అలంకరణ అయితే చేశారు ఇలా విగ్రహాలతో. సో ayyappa swamy bajana అంటే ఇంకా అసలుకి మామూలుగా ఉండదు, అది కూడా guntur lo. అండ్ ఇంకా చూస్తున్నారు కదండి మెట్లు కానీ ayyappa swamy విగ్రహం కానీ. సో నేను వెళ్ళిన టైంకి అయితే ఇంకా స్వామివారిని అయితే తీసుకుని రాలేదు. ఇంకా స్వామివారిని తెచ్చిన తర్వాత అభిషేకం అండ్ అలానే ఆ తర్వాత వచ్చేసి పూలతో అభిషేకం అయితే జరుగుతుంది. ఆ తర్వాత జ్యోతి, ఆ తర్వాత ఇంకా మన స్వామి వాళ్ళకు వచ్చేసి భిక్ష అయితే పెడతారు. సో టోటల్గా ఇదైతే జరుగుతుంది. అండ్ ఒక్కొక్క మెట్టుకు కూడా పూజ అయితే చేసుకుని వెళ్తారు. ఇంకా చాలా టైం అయిపోతుందని చెప్పేసి నేను కొంచెం వీడియో వరకు తీసుకొని వచ్చాను. ఇంకా అందరూ భక్తులందరూ డ్యాన్సులు వేస్తూ భజన చేస్తూ అండ్ చాలా బాగా జరుగుతుంది ఇక్కడైతే. అండ్ నేను కూడా ఒక వీడియో క్లిప్ అయితే అలా దిగేశాను. సో చూస్తున్నారు కదండి ఎంత బాగుందో ayyappa swamy విగ్రహం.
Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. Until then, keep watching Anjali Food Arrow for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye. See you on next vlog.